హలో ఫ్రెండ్స్, నమస్తే. యానిమల్ సక్సెస్ మూవీతో నేషనల్ క్రష్ రష్మిక వరుసలు చేస్తూ తన హవాను కొనసాగిస్తుంది. తాజాగా ఈ బ్యూటీ టోక్యోలో క్రంచీ రోల్ యానిమే అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగులో పాల్గొనేందుకు వెళ్ళిన విషయం తెలిసిందే. పుష్పలో అల్లు అర్జున్తో పాటు రష్మికకు కూడా జపాన్లో పాపులర్ అయిన పేరు. యానిమల్ సక్సెస్ మూవీతో నేషనల్ క్రష్ రష్మిక వరుస సినిమాలు చేస్తుంది. అయితే జపాన్లో మీడియాతో ముట్టడి ముచ్చటించిన రష్మిక తన కెరీర్ గురించి అనేక విషయాలు రివీల్ చేసింది. తాను త్వరలోనే మరోసారి విజయ్ దేవరకొండతో కలిసి నటించబోతున్నట్లు రష్మిక వెల్లడించడం ఈ ఈవెంట్ ప్రత్యేకత. గీత గోవిందం, డియర్ కామ్రేడ్ చిత్రాలు నటించిన రష్మిక విజయ్ హిట్ పేర్. వీరిద్దరి కెమిస్ట్రీలకి బిగ్గెస్ట్ హైలైట్గా నిలుస్తుంది. త్వరలోనే వీరిద్దరూ ఏలో జోడీ కడతారో అటు విజయ్ ఇటు రష్మిక అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రష్మిక పుష్ప టూ షూటింగ్తో బిజీగా ఉండగా విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్తో సందడి చేస్తున్నారు. తెర మీద మాత్రమే కాదు, బయట ఈ జంటకి హిట్ పేరు అని పేరుంది. ఏమాత్రం సమయం దొరికిన ఈ జంట బీచ్కి వెళ్తూ వెకేషన్ ఆస్వాదిస్తూ ఆ ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటారు. దీంతో ఈ జంట ప్రేమలో ఉన్నారని, పెళ్లి కూడా చేసుకుంటారు రూమర్స్ తరచుగా వినిపిస్తుంటాయి. ప్రస్తుతం రష్మిక టాలీవుడ్ ఇటు బాలీవుడ్లో వరుస సినిమాలు చేస్తూ తీరికలేనంత బిజీగా ఉంది. పుష్ప పాన్ ఇండియా తర్వాత బాలీవుడ్లో ఒకటి రెండు చేసినా సరైన గుర్తింపు దక్కలేదు. కానీ యానిమల్ మూవీతో ఫుల్ క్రేజ్ని సొంతం చేసుకుంది బ్యూటీ.